Welcome to idtv.
idtv మన ఉనికి మన వాణి.
Pushpa 2 సినిమాపై ఫస్ట్ రివ్యూ వచ్చేసింది. సెన్సార్ టీం సినిమా చూసి కొన్ని కరెక్షన్స్ చెప్పిన తర్వాత విడుదలకు ఓకే చెప్పారు. అలాగే మూవీలో కంటెంట్పై తమ ఒపీనియన్ను సెన్సార్ టీంలో పంచుకున్నారట. ఎమోషన్స్తో కూడిన ఈ యాక్షన్ డ్రామాకు టీం సభ్యులంతా మంచి మార్కులు వేసినట్టు తెలుస్తుంది. అక్కడి నుంచి అందిన ఎక్స్క్లూజివ్ రివ్యూ మీకోసం ప్రత్యేకం. మరో వారంలో పుష్ప 2 తన రూలింగ్తో దేశాన్ని ఊపేయబోతుంది. మరి తుఫాను రాకముందు ఉన్న వాయుగుండం, అల్పపీడనం లాంటి వాతావరణాన్ని ఇప్పటికే కలుగజేస్తున్న పుష్పరాజ్ సినిమా వచ్చాక సృష్టించబోయే సైక్లోన్తో దేశాన్నే ర్యాక్ చేసి కలెక్షన్స్తో షేక్ చేసేందుకు సిద్ధమవుతున్నాడు. ఇంతలో ఈ సినిమా గురించి వినిపిస్తున్న ఓ వార్త ఫ్యాన్స్కి అయితే ఆనందాన్ని పదింతలు చేస్తుంది. సెన్సార్ సందర్భంగా వచ్చిన ఒపీనియన్ రివ్యూలో సినిమా అదుర్స్ అని తెలిసి అప్పుడే సంబరాలు మొదలు పెట్టేశారు అల్లు అభిమానులు. ఎమోషన్లతో కూడిన యాక్షన్ డ్రామా అంటూ ఈ సినిమాపై వచ్చిన వార్త వారిని గాల్లో తేలేలా చేస్తుంది. బొమ్మ పక్కాగా హిట్ అంటూ కాలర్ ఎగరేసేలా ఉత్సాహాన్నిస్తుంది. ట్రస్టెడ్ సోర్సెస్ నుంచి అందుతున్న సమాచారం ఏంటంటే సెన్సార్ వాళ్ళు కూడా సినిమా చూసి ఫిదా అయ్యారట. కరెక్షన్స్, కట్స్, మ్యూట్స్ అన్నీ కలిపి కేవలం 5 పాయింట్స్ చెప్పారంట. దర్శకుడు sukumar ఎంతటి జాగ్రత్తలు తీసుకొని ఉంటాడో కదా అన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. అలాగే సెన్సార్ జరిగినప్పుడు షేర్ అయిన ఒపీనియన్ రివ్యూ సమ్మరీ ఏంటంటే పుష్ప 2 ఫస్ట్ హాఫ్ ఎమోషన్స్తో నిండిపోయిందట. సెకండ్ పార్ట్ అయితే out and out action drama ఉంటుందట. ఈ రెండిటి మధ్య లింక్ను సుక్కు బాగా హ్యాండిల్ చేసిన తీరుకు స్టాండింగ్ ఓవేషన్ పక్కా అన్న ఒపీనియన్ వినిపిస్తుంది. ఇంకో మెయిన్ పాయింట్ ఏంటంటే ఓవరాల్గా ఈ సినిమా 4 బ్లాకులుగా ఉంటుందట. ప్రతి బ్లాక్ కూడా బ్లాస్టింగ్ రేంజ్లో జనాన్ని మెప్పిస్తుందట. మేకర్స్ కూడా ఈ విషయాన్ని అనధికారికంగా చెబుతున్నారు. సినిమా బ్లాక్ బాస్టర్ కావడానికి ఈ 4 బ్లాకులే కీలకమని అంటున్నారు. ఈ లెక్కన ఎటు చూసినా పుష్ప 2 రాకకు అన్ని శుభశకునాలే కనిపిస్తున్నాయి. దగ్గరలో ఎలాంటి పెద్ద సినిమాతో పోటీ లేకపోవడం, ఇప్పటి వరకు వచ్చిన బజ్ చూస్తుంటే 1000 నుంచి 1500 కోట్ల రూపాయల కలెక్షన్లు సాధ్యమే అన్న అంచనాలు వ్యక్తమవుతుండడం, ఇప్పుడు సెన్సార్ దగ్గర వినిపించిన టాక్ కూడా అద్భుతమని వినిపిస్తుండడం అన్నీ కలిపి పుష్ప 2పై అంచనాల స్థాయిని మరింత పెంచేస్తున్నాయి. అంతా నిజమై సినిమా సక్సెస్ అయితే ఆ సక్సెస్ రేంజ్ను ఊహించడం కూడా కష్టమే అన్నమాట అంతటా వ్యక్తమవుతుంది. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలపండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని విశేషాలకు idtv ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.